తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను గీతాంజలి. ముందుగా కుత్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వాముల వారి పాద పద్మములకు నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నారీ ఏవ నారాయణి అన్న సూత్రంతో తిరుపతిలోని రాయల చెరువు దగ్గర శ్రీపీఠాన్ని స్థాపించి ఎంతోమంది భక్తులకు ఉచితంగా మంత్రోపదేశం చేసి వారి సమస్యలకు పరిష్కారాన్ని తెలియచేస్తూ జపం, హోమం, ధ్యానం ద్వారా భక్తులను ధర్మ మార్గంలో నడిపిస్తూ వారికి కార్యసిద్ధిని కలుగు చేస్తూ ఉన్నారు మంత్ర మహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ RAMYANANDA BHARATI మహాస్వామిని వారు. వారితో సంభాషించే అద్భుతమైన అవకాశం దక్కింది. ఇదొక అదృష్టంగా భావిస్తూ మనకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకుందాం. మా నమస్కారం, మీ చరణాలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అమ్మవారి ఆశీస్సులు. నారాయణ నారాయణ.
చాలా సంతోషం మిమ్మల్ని కలవటం ఈ సందర్భంగా. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రారంభిస్తానమ్మా. అమ్మ, చాలా సందేహాలు మిమ్మల్ని ప్రత్యేకంగా అడగాలనుకున్నాను మహిళల గురించి. అంటే ఇప్పుడు చాలామంది ఇలా మంత్రోపదేశం ఇస్తున్నారని, ఇలా కొంతమంది ఇలా పూజలు అని చెప్పారండి, ఇలా మేము వెళుతున్నాం అని చెప్పి చాలామంది వెళుతూ ఉన్నారు. అంటే ప్రతి రంగంలోనూ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి, ఒక రంగం అని కాదు అనే ఉద్దేశంలో వీటి గురించి కూడా చెబుతూ ఉన్నారు. మోసపోయామని, ఇబ్బంది పడ్డామని ఇలా కొంతమంది వచ్చి ఎవరైతే చెప్పుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర చెప్పడానికి కూడా భయపడతారు నిజానికి. అలాంటివి ఏమైనా మీరు ఫేస్ చేశారా? మీకు ఎదురయ్యాయా ఎవరైనా వచ్చి చెప్పేవి?
ఇక్కడ మన దగ్గరకు వచ్చేవాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు. ఏమిటి అని అంటే, ముఖ్యంగా మామూలుగా ఏంటంటే స్త్రీలు సన్యాసం తీసుకునేటువంటి వాళ్ళే చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు నేను నాకు స్వామివారు సన్యాసం ఇచ్చి ఈ మంత్ర మార్గం ఇదంతా నేర్పించేటప్పుడు ఒక మాట చెప్పారు. మహిళలు వస్తూ ఉంటారు, పురుషులు వస్తూ ఉంటారు, పీఠాధిపతుల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్తూ ఉంటారు కష్టాలు ఇబ్బందులు పోగొట్టుకోవటానికి. ముఖ్యంగా ఈ రంగంలో మహిళలు తక్కువైపోయారు, పురుషులు ఎక్కువైపోయారు. ఆడవాళ్ళు అన్నీ వచ్చి మగవాళ్ళకు ఓపెన్గా చెప్పుకోవటానికి కష్టపడతారు, చెప్పినా కొన్ని మగవాళ్ళు అర్థం చేసుకోలేరు కూడాను, ఇబ్బందే.
ఇబ్బంది.
కాబట్టి నువ్వు ప్రధానంగా మహిళలు వాళ్ళు లౌకికంగా అనుభవిస్తున్నటువంటి సమస్యలతో పాటుగా ఇలా రకరకాల మార్గాలలో వాళ్ళు చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక ప్రయాణంలో ఏ ఎటువంటి అనుకోని ఇబ్బందులు, రాకూడని ఇబ్బందులు ఏవైనా వస్తే వాటిని జాగ్రత్తగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉన్నది అని అన్నారు.
ఓ
నేను అనుకున్నాను మొదట్లో ఒక పది పన్నెండేళ్ల క్రితం, ఏముంటాయి అంతగా గుడికెళ్తున్నారు, గుళ్ళు అంటే దేవుడు, దేవుడి దగ్గర కూడా ఏం చేస్తారులే జనాలు, ఏం చేస్తారులే, ఇటువంటి ఇబ్బందులు ఏమొస్తాయిలే అని అనుకున్నాను. కానీ తర్వాత వివిధమైనటువంటి మహిళలు రావటం చేయటం అంటే మీరు అన్నట్టుగా ఈ రంగంలోనే కాదు, అన్ని రంగాల్లోనూ ఉన్నది.
ప్రతి చోట ఉంటాయి.
ఇదేదో దీనివల్ల మనం ఏదో మన హిందూ ధర్మం ఏదో మన మతాన్ని ఏదో మనం అనుకుంటున్నట్టు ఏమాత్రం కాదు, అన్ని చోట్ల అన్ని రకాలుగా ఉన్నటువంటిదే. కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు సంఘటనలు చెప్పినప్పుడు ధనం మోసపోవటము, తర్వాత ఆస్తుల విషయాల్లో కొన్ని మోసాలు జరగటము, ముఖ్యంగా ఆడవాళ్ల విషయంలో వాళ్ళు తెలుసు మనకి ఎట్లాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తారో, బయటికి చెప్పుకోలేరు, ఇంట్లో చెప్పుకోలేరు.
కరెక్ట్. బాధలు చాలా ఉంటాయి.
కొంతమంది అయితే మా మీద ప్రయోగాలు చేస్తా ఉంటున్నారండి, మేము వెళ్ళిన వాళ్ళు వాళ్ళు చెప్పినట్టుగా మేము చేయకపోతే అని ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉంటున్నారు. అయితే నేను వీళ్ళందరికీ కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ మన దగ్గరికి వచ్చినటువంటి వాళ్లకు మనం ఏదో చేస్తున్నాము, ఆ ఇబ్బందులు తొలగిస్తున్నాము, వెళ్తున్నాం. మీరు అడిగారు కాబట్టి మన ఛానల్ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, నిజమైనటువంటి గురువు ఎవరూ కూడా డబ్బుల్ని ఆశించో, స్త్రీలను ఆశించో, అటువంటి పనులు నిజమైనటువంటి గురువు ఎప్పుడూ చెయ్యరు. మొదటిది.
ఓ
రెండు, ఏ వ్యక్తి అయినా సరే, పురుషులు కావచ్చు స్త్రీలు కావచ్చు, మీ పుట్టుమచ్చలు ఎక్కడున్నాయా అక్కడున్నాయా అని అడగటము, లేదా వాళ్ళకు వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలు అడగటం మొదలు పెట్టారంటే మీరు ఇబ్బందుల్లో ప్రమాదంలో పడుతున్నట్లే.
ముందుగా ఇది తెలుసుకోవాలి.
ముందుగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడవది, అయ్యో మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాము, వాళ్ళు మేము అడిగింది చెయ్యట్లేదు, మా మీద ఏమైనా ప్రయోగాలు చేస్తారేమో అని భయపడాల్సినటువంటిది ఏమీ లేదు. ధైర్యంగా ఉంటే ఎవరూ ఏమీ చేయలేరు. మీకు నిజంగా అలాంటి భయం ఉంటే ఇక్కడికి రండి. మహిళల కోసం చెప్తున్నాము ప్రధానంగా, ఎందుకంటే ఇక్కడ చాలామంది అటువంటి సమస్యలను తొలగించుకున్నారు కాబట్టి. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. ఎదుటి వాళ్ళని అనటం కంటే కూడాను, ఇప్పుడు యాక్సిడెంట్లు జరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి రోడ్డు మీద అంటే ఎదుటివాడు ఏదో వస్తాడని కాదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి.
మన అవును.
వాడు ఎలా వచ్చినా మనం జాగ్రత్తగా ఉంటే చాలా వాటిని మనం తప్పించుకోవచ్చు. ఈ ఈ వ్యవహారాల్లో కూడా అంతే. ఏదో వామాచారము, తాంత్రికము, క్షుద్రము, రకరకాల పేర్లు ఏవైనా కావచ్చు, నేను వాటి గురించి వివరాల్లోకి వెళ్ళను.
పద్ధతులు.
కానీ ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం, సమయం. సాధన పేరుతో ఎవరూ కూడా మోసపోవద్దు. నిజమైనటువంటి గురువులు ఎవరూ కూడా వ్యక్తిగతమైనటువంటి వివరాలు, శరీరానికి సంబంధించినటువంటి వివరాలు అడగరు, ప్రోత్సహించరు.
ఇది ప్రతి ఒక్క మహిళ తెలుసుకోవాలి.
ప్రతి మహిళ తెలుసుకోవాల్సినటువంటి విషయం.
ఆధ్యాత్మికం అంటూ వెళుతున్న వాళ్ళు కూడా
ఒకవేళ ఎటువంటి ఇబ్బందులు గనక జరిగితే మీరు వెంటనే వాటిని పరిష్కారం చేసుకోండి. ఎందుకంటే వాటిని మనసులో పెట్టుకొని ఆత్మహత్యల ద్వారా వెళ్ళవద్దు. భయపడాల్సింది ఏమీ లేదు. అటువంటి సంఘటనలు వచ్చినప్పుడు కూడా వాటిని మనం ఇక్కడ చాలా మందిని, కొంతమందిని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళని ఇక్కడ రక్షించుకోవటం జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. సరే, పేర్లు, సందర్భాలు, సంఘటనలు మనం చెప్పం కాబట్టి ఇట్లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి.
ప్రస్తుతం
మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మంత్రశక్తితో సహా మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడద్దు. తర్వాత ఒక పరిష్కారం కోసం వెళ్తే అంతవరకే పరిమితం కావండి. వాళ్ళ మీద మానసికంగా ఆధారపడద్దు. మీ కష్టాలన్నీ తొలగించేస్తారనేటువంటి భావంతో ఓవర్ షేరింగ్ చేయకూడదు.
ప్రతిదీ ఫస్ట్ చెప్పేసుకుంటాం అన్ని, అదే ప్రథమంగా.
చెప్పేసుకుంటాము, అది చేయకూడదు. దానివల్ల ఇబ్బందులు, కష్టాలు వస్తాయి. ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా ప్రతి మహిళ పాటించవలసినటువంటి అవసరం.
చాలా విలువైన సూచన అమ్మా ఇదైతే, నిజంగా అందరూ తెలుసుకోవాలి, మహిళలందరూ కూడా.
అవును అవును.
చాలా చక్కగా వివరించారు. ప్రతి ఒక్కటి కూడా అమూల్యమైనవి, అందరూ తెలుసుకోవాల్సిన విషయాలు.
చాలా సంతోషం అమ్మా. విలువైన సమయం ఇది మా కోసం కేటాయించారు. అదృష్టంగా భావిస్తున్నాం. మీరు మళ్ళీ మళ్ళీ అవకాశం దొరకాలని కూడా కోరుకుంటున్నాం.
తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి.
నమస్కారం అమ్మా.